ఇవి నువ్వు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేసి బీసీలని ఇబ్బంది పెట్టద్దు, గుర్తుపెట్టుకో. ఈడబ్ల్యూఎస్ నీ టెన్ పర్సెంట్ లేని వాళ్ళకు, ఫోర్ పర్సెంట్ లేని వాళ్ళకు టెన్ పర్సెంట్ ఇస్తున్నప్పుడు మేము ఊరుకోలేమానే? నువ్వు మ- మంచిగా ఉన్న వాళ్ళ మీద కా- మంచిగా ఉన్న వాళ్ళ మీద విధ్వంసాలు తీసుకొచ్చి అందరి మీద కొట్టదచ్చేటట్టు చేస్తావు నువ్వు.
ఎవరు చేస్తారు?
నువ్వు నువ్వు మాధవరెడ్డివే కదా.
అవును నేనే.
నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ బీసీల మీద నువ్వు బీసీలకు ఇస్తే వ్యతిరేకంగా పోతావు. నువ్వు అసలు పిటిషన్ ఇవ్వక ముందుకే, ఆ జీవో ఇవ్వక ముందుకు ఎట్లా పోయినా నువ్వు?
ఎవరు
అంత బీసీలు అంటే ఎంత కుట్ర ఉండొచ్చు? ఎవరున్నారు నీ వెనక?
నాయనకి ఎవరుండ్రు?
ఎవరున్నారు? ఏ సీఎం ఉన్నాడా లేకపోతే ఏ రెడ్డి ఉన్నాడు చెప్పు.
ఏ ఎందుకు ఎందుకు గాలి గాలి మాట్లాడుతావు, తెలియకుండా మాట్లాడతావు?
ఇదేంటా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ మీద
కానీ బ్రదర్ తెలియకుండా మాట్లాడి నువ్వు కన్ఫ్యూజ్ చేసి రికార్డ్ చేసుకొని బయట యూట్యూబ్ యూట్యూబ్ల కోసము ఏ యూట్యూబ్ బ్రదర్ విను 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 బ్రదర్ విను విను బ్రదర్ విను బ్రదర్
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ కాదు. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ మీద నువ్వు టెన్ పర్సెంట్ లేకుండా ఫోర్ పర్సెంట్ ఉన్నా కూడా నువ్వు టెన్ పర్సెంట్ తీసుకుంటున్నావు. మీ కోర్టులో పోయినావా?
విను బ్రదర్, నీకు ఈడబ్ల్యూఎస్ గురించి ఈడబ్ల్యూఎస్ గురించి నీకు తెలియదు కానీ ఈడబ్ల్యూఎస్
మీ కోర్టులో పోయినావానే? ఫార్టీ టూ నీకు తెలియదు, నీ నాకు తెలియకపోతే నీకేం తెలుసు? నువ్వు ఫార్టీ ఏ వినవా?
నువ్వు ఈడబ్ల్యూఎస్ ఒకసారి చదువు, ఈడబ్ల్యూఎస్ విను, ఈడబ్ల్యూఎస్ చదువు ఒకసారి.
ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వగానే నీ కళ్ళు మన్నే అంతగానో.
ఈడబ్ల్యూఎస్ అరే బాబు ఈడబ్ల్యూఎస్ చదువు బ్రదర్.
ఇన్ని రోజులు మా అన్న దొబ్బి తింటున్నారు, దెంగి తింటున్నారు, ఏమైనా చేస్తున్నారు, మేము ఊరుకుంటున్నావు.
ఎవరు దొబ్బి తింటుండు? డెబ్బై సంవత్సరాల రిజర్వేషన్ ఎవరు దొబ్బి తింటుండు?
ఎవరు మా రిజర్వేషన్ మా మా చేతనే కూడా దొబ్బి తిన్నది మీరు కాదా?
ఎవడు ఎవడు రిజర్వేషన్లు ఎవరు దొబ్బి తింటుండు? ఎవరికున్నాయి రిజర్వేషన్లు? ఎవరికి రిజర్వేషన్లు ఉన్నాయి?
మీరు కాదా?
ఎవరు దొబ్బి తింటారు?
మీరు కాదా? మీరు కాదా?
ఎవరికున్నాయి రిజర్వేషన్లు? ఎవరికి ఉన్నాయి?
ఎవడన్నా బీసీ వాడు నల్గొండ జిల్లా, నీది నల్గొండ జిల్లా, ఒక్క ఒక్కరు తప్పితే ఎంతో మంది రెడ్డిలు ఉన్నారు, ఒక్క బీసీలు ఎంతమంది ఉన్నారు?
అరే దానికి రెడ్డి దానికే సంబంధం, ఓట్లు వేసిన జనాలకు సంబంధం, నీకే సంబంధం, నాకే సంబంధం.
అరే సంబంధం ఎందుకు? అయితే రెడ్డిలు, మీరు రెడ్డిలకు ఇంత అహంకారంగా పోతే మాత్రం బుద్ధి చెప్పాల్సి వస్తుంది.
అరే రెడ్ రెడ్లకు అహంకారం ఏంది?
నువ్వు నువ్వు ఇట్లా ఇట్లా బీసీలని ఇట్లనే నువ్వు బీసీల బీసీలకు నువ్వు బీసీలకు వ్యతిరేకమా అంటే బీసీలకు పదవులు రావద్దా?
జనాలు ఓట్లు వేస్తారు, గెలుస్తారు. విను బ్రదర్ విను, ప్రజలకు సేవ చేస్తారు, గెలుస్తున్నారు. విను,
అట్లీస్ట్ స్థానిక సంస్థలు కూడా పోటీ చేయొద్దా చెప్పా?
అరే నువ్వు ఏదో ఏదేదో సంబంధం లేని ముందు మాట్లాడు, నువ్వు మాట్లాడతావు.
ఆ స్థానిక సంస్థలు కూడా పోటీ చేయొద్దా ఇక చెప్పు. మేము బీసీలో అయినందుకు స్థానిక సంస్థల నుంచి ఆ
నువ్వు నన్ను క్వశ్చన్ నువ్వు క్వశ్చన్ వేసి నువ్వు క్వశ్చన్ వేసినావా? నువ్వెంత నువ్వు మాట్లాడుకుంటావా? నన్ను క్వశ్చన్ వేసినావా ఆన్సర్ చెప్పని.
అవును చెప్పు మరి. స్థానిక సంస్థలు కూడా బీసీలు పోటీ చే అర్హులు కాదా మరి?
స్థానిక సంస్థలకు ఏది ఎవరన్నారు?
ఈ రాష్ట్రంలో బీసీలు ఉండొద్దా చెప్పు నువ్వే.
అరే నీ క్వశ్చన్ అడుగు అబ్బా, నువ్వు ఇష్టం ముందు మాట్లాడకు, నీకు నచ్చింది నువ్వు మాట్లాడకు, క్వశ్చన్ అడుగు.
ఆ ఓకే, ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వగానే నీ కళ్ళం అంటే ఏంది చెప్పు అంటున్నా. నీ కళ్ళం అంటే ఏంది?
నువ్వు క్వశ్చన్ మాట్లాడు, నీ ఇష్టం ముందు మాట్లాడి మాట్లాడకంటున్నా.
నీ కళ్ళం అంటే ఏందో చెప్పు. ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం వల్ల ఉమ్.
కన్నం ఏ అన్న కన్నం అంటే ఏముంది? కన్నం అంటే ఏముంది అందులో?
ఆ చెప్పు. నువ్వు బీ- మరి కోర్టుకు వేసి మొత్తం వాయిదా వేసి నువ్వు అసలు కాదు.
ఇప్పుడు నువ్వు బి బి బి
ఇంకో దరిద్రం ఏంటంటే జీవో రాక ముందుకే కోర్టుకి ఎట్లా పోయినావు చెప్పు నువ్వు ఇక.
అరే దరిద్రమా కాదా?
ఎంత
నువ్వు ఇప్పుడు బీసీ లీడర్ కదా, నీకు రాజ్యాంగం తెలియదా? యాభై సంవత్స యాభై పర్సెంట్ దాటొద్దు రాజ్యాంగం తెలియదా?
తెలుసు మరి నీకు తెలుసు కదా.
తెలుసా తెలియదా? మరి అయిపోయా, ఇంకేం తెలిసినాక ఎందుకు వాదిస్తున్నావు?
ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ నీకు ఫిఫ్టీ పర్సెంట్ చేసినందుకు రా- రాజ్యాంగం దాటవుతుంటున్నావు. మరి టెన్ పర్సెంట్ లేని వాళ్ళకు టెన్ పర్సెంట్ పెట్టి ఇంప్లిమెంట్ అవుతున్నావు, ఎట్లా తీసుకుంటారు అది చెప్పరాదు.
Ten per ten percent E ten percent E W S reservation ఒకసారి చదువు, ఎవరెవరికి ఉంది, ఎవరెవరికి విను
మీకు మీకు టెన్ పర్సెంట్ లేకుండా టెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతున్నావు, రాజ్యాంగం మీద మీకు ఉన్నది కదా, ఎట్లా తీసుకుంటున్నావు అది చెప్పు.
విను బ్రదర్, విను బ్రదర్, అదే చెప్తున్నా కదా, మొత్తం వినండి, విన్న తర్వాత మాట్లాడు.
అది చెప్పు బ్రదర్. నువ్వు ఎన్ని చెప్పినా నువ్వు బీసీలకు బీసీలకు ఒక పదవి వస్తే అవునన్నా నీకు రాజ్యాంగం గురించి తెలుసు అన్నా.
నువ్వు క్వశ్చన్ వేసినావు, నన్ను ఆన్సర్ చెప్పని. నువ్వు క్వశ్చన్ వేసినావు, నా ఆన్సర్ చెప్పని. క్వశ్చన్ వేసినావు ఆన్సర్ చెప్పని.
నీకు రాజ్ వినన్నా వినన్నా నీకు రాజ్యాంగం గురించి తెలుసు నీకు ఓకే, నేను నేను ఒకటి చెప్తా, నేను క్వశ్చన్ చేస్తున్నా ఒకటి.
క్వశ్చన్ వేసినావు ఆన్సర్ చెప్పని. క్వశ్చన్ వేసినావు ఆన్సర్ చెప్పని. క్వశ్చన్ వేసినావు ఆన్సర్ చెప్పని. నువ్వు క్వశ్చన్ వేసినావు,
నీకు రాజ్యాంగం గురించి తెలుసు, నీకు అంత అవగాహన ఉన్నవి. అసలు జీవో ఇయ్యక ముందే, గవర్నమెంట్ జీవో ముందుకే కోర్టుల పిడిచినట్లేసి కొట్టేపించుకున్నావు చెప్పు నువ్వు ఇక.
అరే నువ్వు నువ్వు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకముందుకు ఇంకో క్వశ్చన్ దగ్గర పోకు.
ఈ దీనికి చెప్పు ఇక, దీనికి చెప్పు. నువ్వు కోర్టుల జీవో ఇయ్యక ముందుకే పిడిచినట్లు వేసినావు, ఎట్లా కోర్టు వేయించుకొని వచ్చినావు, మళ్ళీ ఎందుకు వేసినావు చెప్పు ఇక.
నువ్వు ఏ క్వశ్చన్ అడుగు, అయిపోయిందా?
ఆ, చెప్పు.
ఆన్సర్ చెప్పాలా? అవి టీవీలల్లా పేపర్లలో వచ్చింది కాబట్టి ఇది రాజ్యాంగం యాభై శాతం దాటుతుంది కాబట్టి.
బుద్ధి లేకుండా చేసిన పని చేసినావు అంతేనా? అప్పుడు బుద్ధి లేకుండా చేసినావు అంతేనా?
ఆ అరే బుద్ధుండే చేసిరే, బుద్ధుండే చేసిరు.
బుద్ధి లేకుండా టీవీలలో టీవీలలో చూసి ఎట్లా వేస్తావు నువ్వు?
అరే వినయ, బుద్ధుండే చేసిరు. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే అందరికి ఏ విను బ్రదర్, అందరికి అందరికి నోరే ఉంది, అందరికి మాట్లాడొచ్చు, అందరికి నోరే ఉంది, అందరికి మాట్లాడొచ్చు, పెద్ద పెద్ద మాటలు.
టీవీలో చూసి ఎట్లా ఉంటే అంటే బుద్ధి ఉండే బుద్ధి ఉంటే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి ఇవ్వద్దు అంతేనా? ఆ ఏ విను, నీ వెనక ఎవడుండో అని చెప్తున్నా. బట్టలు కూడా మీకు తన్నిచ్చే కడిగి తీసుకోకరి, వింటున్నావా?
అది అ- అదే అదే అది ప- ప్రతి ఒక్కరికి చేయొచ్చు, నువ్వు మాట్లాడకంటున్నా, అదే అదే మాట్లాడకంటున్నా.
అదే నేను అంటున్నా, బీసీల విషయంలో వస్తే నువ్వు బాధ్యత చెప్పు.
అరే వినువే, నువ్వు విను.
బీసీల జోలికి వస్తే బట్టలు కూడా తీసుకో, తన్నే రోజు వస్తుంది.
అరే బాబు, నువ్వు మ- మర్యాదగా మాట్లాడి నేర్చుకో ముందు, మర్యాదగా మాట్లాడి నేర్చుకో.
నేను మర్యాదనే మాట్లాడుతున్నా. భయం ఉందన్న అలా భయమే ఉందన్న. మా హక్కుల్ని మా మా హక్కుల్ని మీ మా తాతల ముత్తాతల కాంచి మా ఉన్నాను కదా.
ఏ నువ్వు మర్యాద మాట్లాడి నేర్చుకో ముందు. నీ హక్కులు తర్వాత, నా పక్క కూడా హక్కులు ఉంటాయి, ఇష్టం తిట్టమంటుందా హక్కు?
నువ్వు డబ్బు అప్పటి నుంచి ఇప్పటిదాకా దొబ్బు తిన్నారు కదనే.
ఆ పక్కలకు ఉండే హక్కులు ఎవరు దొబ్బి తిన్నాడు? రిజర్వేషన్ ఎవరికి ఉన్నాయి?
మీరే మీరే మీరేనే మీరే మీరే ఎక్కడైనా ఏదైనా స్వేచ్ఛ ఉన్నదా ఒక్కడ?
అరే రిజర్వేషన్ జనరల్ ఉండేవే, బీసీలకు ఉంటే, ఎస్సీలకు ఉంటే, ఎస్టీలకు ఉంటే, జనరల్ ఉండే రిజర్వేషన్. తెలివి లేని మాటలు మాట్లాడుతావు, రిజర్వేషన్ అనుకుంటే కూడా తెలియదు.
బీసీలకు ఒక స్వేచ్ఛ ఉందా? మీ మాకు ఎస్సీల జోలికి మీరే పోవాలి, బీసీల జోలికి మీరే పోవాలి, ఇట్లనే దొబ్బి తినాలి.
ఆ?
నువ్వు ఇట్లాంటి చిల్లర చిల్లర పిటిషన్లు వేసుకుని హైలైట్ కావడం కోసం.
సరే మాట్లాడు.